Praise the lord. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. మన ప్రభువును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో ఈ కృపా వాగ్దానం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ శుభములు కలుగునుగాక. దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుడు మరొక దినాన్ని మనకిచ్చి ఈ ఉదయకాల సమయంలో ఆయన వాగ్దానాన్ని మన కొరకు ఆయన సిద్ధపరిచి ఉన్నాడు. ఈ దినం దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మొదటి కొరింథీ రాసిన పత్రిక మొదటి అధ్యాయము 29వ వచనం. ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. దేవుని యొక్క లేఖన భాగం ఈరోజు మనతో మాట్లాడుతుంది. దేవుడంట ఆయన ఈ లోకములో జ్ఞానులను సిగ్గుపరచుటకు ఎన్నిక లేని వారిని ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. బలవంతులను సిగ్గుపరచుటకు బలహీనులను ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ఎందుకంటే ఆయన దృష్టిలో ప్రతి వ్యక్తి కూడా శ్రేష్టమైన వారు. ప్రతి వ్యక్తి ఆయన సృష్టించబడినటువంటి దేవుని కుమారులు, కుమార్తెలు. దేవుడు ప్రతి వారిని హెచ్చించాలని ఆశపడుతూ ఆయన సన్నిధిలో జ్ఞానులైన వారిని సిగ్గుపరచుటకు అజ్ఞానులైన వారికి దేవుడు జ్ఞానమునిచ్చాడు. యేసయ్య పుట్టుకలో ఎందరో మహానుభావులు ఆయన పుట్టుక కొరకు ఎదురు చూస్తూ ఉంటే, యేసయ్య పుట్టినప్పుడు గొర్రెల కాపరి దగ్గరికి వెళ్ళి దేవుని దూత మాట్లాడుతుంది, ఇదిగో ఈ లోకరక్షకుడు ఈ లోకంలో పుట్టి ఉన్నాడు, దానికి ఇదే మీ కానవాలు, ఒక శిశువు పొత్తుగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పడుకొని మీరు చూచెదరు. ఈ వర్తమానము ఎప్పుడైతే గొర్రెల కాపరులు విన్నారో ఆ వర్తమానాన్ని బట్టి గొర్రెల కాపరులు దేవునిని ఆరాధించడం జరిగింది. అంతేకాదు, ఆ గొర్రెల కాపరులు అనేక స్థలాలకు వెళ్ళి దేవుని యొక్క వార్తను చాటి చెప్పుతా ఉన్నారు. ఎందుకంటే దేవుడు ఆయన పుట్టినటువంటి పుట్టుక దినాన్ని చెప్పడానికి జ్ఞానులకు, లేకపోతే శాస్త్రవేత్తలకు, విద్యావంతులకు దేవుడు ఆ వార్తను చెప్పలేదు. కానీ కేవలం విద్యాహీనులైనటువంటి గొర్రెల కాపరులకు ఆయన తెలియపరిచాడు. ఆ గొర్రెల కాపరులు వర్తమానం విన్న అనేక ప్రాంతాల్లో యేసయ్య పుట్టాడని వర్తమానం ప్రకటించబడింది. కాబట్టి దేవుడు అజ్ఞానులైన వారిని ఏర్పాటు చేసుకుంటున్నాడు, బలహీనులైన వారిని దేవుడు ఎన్నుకుంటున్నాడు, ఎన్నిక లేని వారిని ఆయన ఏర్పాటు చేసుకుని బలమైన వారిగా చేస్తానని ఈ దినం దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఈ యొక్క వాక్యం వింటున్న మీలో ఎవరైనా నేను బలహీనురాలను, లేకపోతే నేను అజ్ఞానురాలను, నేను అజ్ఞానును, నాలో ఏ విధమైనటువంటి శక్తి సామర్థ్యం లేదని కృంగుతున్నావేమో, దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. నీ యొక్క అజ్ఞానమును తొలగించి దేవుడు నీకు జ్ఞానం ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు.
నీ ఇంటిలో లేకపోతే నీ వీధిలో, నీ గ్రామంలో నువ్వు ఎన్నిక లేని వాడిగా, బలహీనుడిగా ఉన్నావేమో, దేవుడు నిన్ను బలమైన వాడిగా చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అందుకే యెషయా భక్తుడు అంటాడు, ఎన్నిక లేని వారిలో ఒంటరైన వాడు 1000 మందగును, ఎన్నిక లేని వాడు బలమైన జనమగును. ఎప్పుడైతే ఎన్నిక లేని వాడిగా నీవు దేవుని అంగీకరిస్తావో నిన్ను దేవుడు గొప్ప జనముగా చేస్తాను వాగ్దానం చేస్తున్నాడు. ఈ దినం నీవు ఎన్నిక లేని ఒంటరిగా ప్రయాణం చేస్తున్నావేమో, దేవుడు నిన్ను గొప్ప జనముగా చేస్తాడు. ఈ దినం నేను అజ్ఞానంగా ఉన్నాను, నాకు జ్ఞానము లేదని కృంగిపోతున్నవేమో, దేవుడు నీకు జ్ఞానం ఇవ్వడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి దేవుడు ఏర్పాటులో ఉన్న నీవు దేవుని సందుకొస్తే, దేవుడి దినం ఇచ్చిన వాగ్దానాన్ని మీరు జ్ఞాపకం చేసుకుంటే దేవుడు నిన్ను బలపరుస్తాడు, నీకు జ్ఞానం ఇస్తాడు, నిన్ను బలమైన జనముగా చేస్తాడు. ఈ వాగ్దానం మీ ఇంటిలో నెరవేర్చబడాలంటే నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. మహిమ కలిగిన దేవ, కృప కలిగిన తండ్రి, ఇదిగో జ్ఞానులను సిగ్గుపరచుటకు అజ్ఞానులను ఏర్పాటు చేసుకున్నాం, బలవంతులను సిగ్గుపరచుటకు బలహీనమైన వారిని ఏర్పాటు చేసుకున్నాం. ఈ యొక్క వాగ్దానం వింటున్న ఎవరైతే బలహీనతతో వేదనతో కృంగుతున్నారో ప్రభా, వారి బలహీనత నుంచి విడిపించి ప్రభా బలమైన వారుగా చేయండి. అయ్యా, వ్యాధిగ్రస్తులుంటే స్వస్థపరచండి. అజ్ఞానముగా ఉండి నైనా నా వల్ల ఏది కాదని కృంగిపోతున్న వారిని నీ జ్ఞానమిచ్చి నడిపించండి ప్రభా. ఎన్నిక లేని వారిని నువ్వు బలమైన జనముగా చేసి నీకు సొత్తైన ప్రజలుగా చేసి ఆనాడు గొర్రెల కాపరుని ఏ విధంగా ప్రకటించారో అటువంటి కృపను అయ్యా ఈ వాగ్దానం వింటున్న వారికి, నమ్ముతున్న వారికి వారి జీవితంలో నెరవేర్చమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.